ఓం శివాయ గురవే నమః. శ్రీ వారాహి ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ నమస్కారం. గత 5-6 రోజులుగా మన యొక్క జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్నటువంటి పాకిస్తాన్ దాడులు ఏవైతున్నాయో ఆ దాడులన్నీ కూడా మొన్న మంగళవారం నుంచి ప్రారంభం అవడం జరిగింది. మంగళవారానికి వారాధిపతి కుజుడు అనమాట. కుజుడు యుద్ధానికి కారకుడు. మంగళవారం రాత్రి నైటు 12:30 నుంచి 1:30 మధ్యలో ఈ యుద్ధ కార్యక్రమం అనేటువంటిది ప్రారంభం అవడం జరిగింది. మరి మన యొక్క భారత కాలమానం ప్రకారం మనకి మరుసటి రోజు తెల్లవారుజాము 4 అయితే తేదీ మారినట్టుగా ఉంటుంది కాబట్టి ఇంగ్లీష్ కాలమానం ప్రకారంగా బుధవారం రోజు ఆ యొక్క దానిని చేయడం జరిగింది. మరి ఈ మంగళవారానికి వారాధిపతి కుజుడు. కుజుడు ఏంటంటే శత్రు దుర్భేద్యమైనటువంటి కారకుడు. కావున ఈ యొక్క యుద్ధం ఏదైతుందో ఈ యుద్ధంలో భారతదేశం తప్పక విజయం సాధిస్తుంది. ఈ మంగళవారం రోజు వచ్చినటువంటి ఈ ప్రధానమైనటువంటి యుద్ధం ఏదైతుందో ఈ యుద్ధం ఈరోజు మధ్యాహ్నం 3, 3:30 అప్పుడు పాక్ వాళ్ళు అందరూ కూడా ఆ యొక్క యుద్ధాన్ని ఆపమని ఆ యొక్క అమెరికాకి విన్నవించుకోవడం జరిగింది. కానీ మన యొక్క భారతదేశం ఒప్పుకొని మన యొక్క గొప్ప స్థితిని చాటింది. అదేవిధంగా ఆ యొక్క పాక్ యొక్క కుటిల బుద్ధి ఏదైతే ఉందో నీచ బుద్ధి, ఆ నీచ బుద్ధి అంతా కూడా బయటపడటం జరిగింది. నీచ బుద్ధి అంతా కూడా బయటపడి ఆ సీజ్ ఫైర్ అనేటువంటిదంతా కూడా ఎత్తేసి మనం ఏం ఎత్తేయకముందే అది అనవసరంగా ఎల్ఓసి అమ్మటి కాల్పులు మరియు అన్ని రకాలైనటువంటి మిసైల్ దాడులు ఇవన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. కానీ విశేషప్రదంగా ఏంటంటే మన యొక్క భారతదేశానికి పితామహుడు అనేటువంటి ఆయన ప్రధానమంత్రి గారు మోడీ గారు దుర్భేద్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల, అదేవిధంగా దుర్భేద్యమైనటువంటి విశేషప్రదమైనటువంటి ఆలోచనలతో ఉన్నటువంటి జాతీయ భద్రతా సలహాదారులు అజిత్ దోవల్ గారు, వీరందరి యొక్క ఆధ్వర్యంలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు, వీరందరూ కూడా డే అండ్ నైట్ నిద్ర లేకుండా అన్ని విధాలుగా ఎల్ఓసి వెంబట ఉన్నటువంటి సైనికులందరినీ కూడా మనం ఈరోజు భారతదేశంలో ఈ విధంగా అందరం ప్రశాంతంగా నిద్రపోతున్నాము అంటే ఎల్ఓసి వెంబడి ఉండేటువంటి సైనికులందరి కృషితోటి మాత్రమే మనం ఈ విధంగా ఉండగలుగుతున్నాం. వారి యొక్క ప్రాణాలన్నింటినీ కూడా, ప్రాణాలు పోతాయని తెలిసినా కానీ వారందరూ కూడా వెనక ఉన్నటువంటి 140 కోట్ల మంది జనం కొరకు ఆ యొక్క 25 లక్షల మంది సైన్యం మన యొక్క భారతదేశానికి వెన్నుదన్నుగా నిలబడ్డారు. వారందరూ కూడా అక్కడ ఎల్ఓసి అమ్మటి ఆ విధమైనటువంటి కాల్పులు, ఆ విధమైనటువంటి ప్రాణాలు పోయేటువంటి స్థితి ఉందని తెలిసి కూడా వారందరూ నా దేశం మన దేశం అని భారతదేశాన్ని గొప్పగా కీర్తించినటువంటి మన యొక్క దేశం ఏదైతుందో భారతదేశాన్ని గొప్పగా సాధటం కొరకు, భారతదేశాన్ని రక్షించడం కొరకై ఆ యొక్క ఎల్ఓసి అమ్మట ఉన్నటువంటి జవాన్లందరూ కూడా విశేషమైనటువంటి కృషి చేస్తున్నారు. పాక్ మిసైల్స్ ఏవైతే ఉన్నాయో పాక్ మిసైల్స్ కానివ్వండి, పాక్ నుంచి వచ్చే బుల్లెట్లు కానివ్వండి, డ్రోన్లు కానివ్వండి, ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి సుదర్శన చక్రం. విష్ణుమూర్తికి సుదర్శన చక్రం అనేది ఎంత పవర్ఫుల్ అయినటువంటిదో ఆ యొక్క సుదర్శన చక్రాన్ని ప్రసాదించినటువంటి ఆయన పరమేశ్వరుడు. ఆ మంగళవారం రోజు మనకి విశేషంగా వైశాఖ మాసంలో ఇది మొదలుపెట్టడం వల్ల ఏంటయ్యా అంటే ఆ సుదర్శన చక్రం ఏదైతుందో విష్ణుమూర్తి చేతిలోది, అది ఏం చేస్తుంది అంటే శత్రు సంహారాన్ని చేస్తుంది అనమాట. మరి ఈ యొక్క శత్రు సంహారం ఏదైతుందో ఇదంతా కూడా విశేషంగా S-400, దాని పేరు కూడా అదే S-400 సుదర్శన చక్రం అనేటువంటి దాన్ని విశేషప్రదంగా దాన్ని వాడటం జరుగుతూ ఉంది. అది శత్రు దుర్భేద్యమైనటువంటి వాహనంగా యంత్రంగా పనిచేస్తూ ఉన్నది. విశేషమైనటువంటి మిసైల్స్ కానివ్వండి, 2014 నుంచి 2024 వరకు కూడా మనం విశేషమైనటువంటి మిసైల్స్ను కొనడం కానివ్వండి, విశేషమైనటువంటి శత్రు దుర్భేద్యమైనటువంటివన్నీ డ్రోన్లు కానివ్వండి, రాకెట్లు కానివ్వండి, ఇవన్నీ కూడా ఏర్పరచుకొని మన యొక్క భారతదేశ జాతిని కీర్తిని పెంపొందించినటువంటి మన యొక్క మోడీ గారికి ధన్యవాదాలు. అదేవిధంగా జవాన్లందరికీ కూడా మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు, హృదయపూర్వక నమస్కారాలు. జై హింద్.